నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఈ సమయంలో ఎప్పటి వరకును కూడా తండ్రి అయినటువంటి దేవునిని కీర్తనల ద్వారా మహిమపరిచాము. అలాగే దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం కొద్ది నిమిషాలు. ఎందుకంటే సమయం ఆల్రెడీ 2 కావస్తుంది కాబట్టి ఎక్కువ సమయం కాకుండా కొద్ది సమయాన్ని దేవుని వాక్యాన్ని నేర్చుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఫ్యాన్ బంద్ చేయండి. ఈరోజు అశోకు దీప్తిని దేవుడు ప్రేమించి వారికి ఇచ్చినటువంటి కుమారుడు ప్రజ్వల్ మొదటి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒక మంచి వర్తమానాన్ని మనం నేర్చుకోవటానికి దేవుడు మంచి మనకి సమయాన్ని ఇచ్చినందుకు తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన క్రీస్తు వారి పేరిట నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమాజంలో పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా దేని కొరకు పుడుతున్నాడో, దేనికోసం బ్రతుకుతున్నాడో, దేని కొరకు చనిపోతున్నారనే ఆలోచన లేకుండా ఈ సమాజంలో మనుషులు ఈ జనన మరణాల మధ్య తమ జీవితాన్ని గడిపేసుకొని ముగించేసుకుని వెళ్ళిపోతున్నారు. కేవలం పుట్టింది మనిషి దేని కొరకనంటే, మనిషి కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడుతున్నటువంటి విషయాలు మనందరికీ తెలిసినవే. వారి యొక్క పరిమితిని బట్టి, వారి యొక్క స్థితిగతులను బట్టి చాలామంది ఈ లోకం కోసం, దేహం కోసమే బ్రతుకుతున్నారు. కానీ అసలు దేవుడు ఈ లోకానికి నన్ను ఎందుకు పంపించాడన్న ఆలోచన ఈ సమాజంలో చాలామందికి తెలియదు. కానీ ఈరోజు ప్రజ్వల్ పుట్టినరోజు సందర్భంగా కొద్ది నిమిషాలు దేవుని గ్రంథంలో నుంచి చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనం తెలుసుకొని ముగించేసుకుందాం. మీ చేతిలో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని ఓపెన్ చేసి ఆదికాండము మొదటి అధ్యాయము 26వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఆదికాండము మొదటి అధ్యాయము 26వ వచనం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అన్నాడు. అసలు దేవుడు మనుషుల్ని ఎందుకు చేద్దామనుకున్నాడు? ఇదంతా మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. దేనికోసం ఈరోజు దేవుడు మనుషుల్ని భూమి మీద ఏర్పాటు చేస్తున్నాడు? స్త్రీనిగా, పురుషునిగా.
పురుషుడు.
స్త్రీ పురుషులు ఇద్దరిని ఏర్పాటు చేసి వాళ్ళిద్దరిని ఆశీర్వదించాడు దేవుడు. ఎలాంటి ఆశీర్వాదం దేవుడు వాళ్ళకి ఇచ్చాడని మనం బైబిల్లో పరిశోధన చేసి చూస్తే గర్భఫలం అనే ఆశీర్వాదాన్ని వాళ్ళకి మొట్టమొదటి ఆశీర్వాదాన్ని ఈ భూమి మీద కుటుంబానికి దేవుడిచ్చిన గొప్ప వరం అది గర్భఫలం. అందుకే 127వ కీర్తన 3వ వచనంలో మనం నిత్యము చదువుకునేటటువంటి మాట మనందరికీ తెలిసిన మాటే అయినప్పటికీ కూడా ఒకసారి మనం దాన్ని తీసి చూద్దాం. 127వ కీర్తన 3వ వచనంలో గర్భఫలము దేవుడిచ్చు బహుమానం.
యెహోవా
అవునా? ఎంతమంది నమ్ముతున్నారు ఇది? గర్భఫలము దేవుడిచ్చు బహుమానం. దేవుడిచ్చినటువంటి బహుమానాన్ని దేవుడు దేహం కొరకు పెంచమన్నాడా, దేవుని కొరకు పెంచమన్నాడా?
దేవుని కొరకు.
ఎప్పుడైనా మీరు ఆలోచించాలి తల్లులుగా తండ్రులుగా. దేవుడు మనుషుల్ని చేద్దామనుకున్నాడు. చేద్దామనుకున్నటువంటి దేవుడు చేసేసాడు. చేసేసినటువంటి దేవుడు దేని కొరకు చేస్తున్నానో కూడా చెప్పాడు. చెప్పాడా లేదా? చెప్పాడు. దేని కొరకు దేవా నన్ను ఈ భూమి మీద కలగజేశావు అని దేవుణ్ణి నేను ప్రశ్నించి బైబిల్ దగ్గరికి వెళ్ళి చూస్తే దేవుడు చెబుతున్నాడు, ఇదిగో నా మహిమ కొరకు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4-6 వచనాలు కలిసి ఉంటాయి. అందులో మాట్లాడుతున్నాడు, ఇదిగో జగత్ పునాది వేయబడక మునుపే ఇదిగో నాయన ప్రేమ చేత నా కుమారుడి ద్వారా మిమ్మల్ని అందరినీ ఏర్పాటు చేసుకున్నాను భూమి మీద. మరి దేనికోసం ఏర్పాటు చేసుకున్నావు ఈ భూమి మీద మనుషులందరినీ అంటే దేవుడు అంటున్నాడు, ఇదిగో నా మహిమ కోసం ఏర్పాటు చేసుకున్నాను. నీ మహిమ కోసం ఏర్పాటు చేయబడినటువంటి మేమందరము నిన్ను మహిమపరచాలంటే దేవా మరి మేము ఎలా ఉండాలి ఈ భూమి మీద? ఒక తల్లి కానీ తండ్రి కానీ వారికి పుట్టినటువంటి సంతానం కానీ దేవుణ్ణి మహిమపరచాలంటే నువ్వు ఎలా పడితే అలా మహిమపరచడానికి ఆయన మహిమపరిచేటటువంటి వాడు కాదు, మహిమపరచబడేవాడు కాదు. నువ్వు తాగేసి మహిమపరుస్తానంటే కుదరదు, నీ ఇష్టానుసారంగా తిరిగి మహిమపరుస్తానంటే కుదరదు, నీకు నచ్చినట్టుగా మహిమపరుస్తానంటే కుదరదు. మరి ఎలా మహిమపరచాలి దేవుణ్ణి అని అంటే ఆయన అంటున్నాడు, ఇదిగో మీరు పరిశుద్ధులుగా ఉండి మహిమపరచాలి. ఇదిగో పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలి. అలా ఉండాలంటే నెక్స్ట్ మొట్టమొదటిగా చెబుతున్నటువంటి మాట తల్లిగా తండ్రిగా మీకు చెబుతున్నాడు, ఫస్ట్ మీరిద్దరు నేర్చుకోవాలి. బలం అక్కడ అంటాడు 27వ కీర్తనలో 4వ మాట చదవండి ఒకసారి. 27వ కీర్తన 4వ వచనంలో, యవ్వన కాలమందు పుట్టినటువంటి పిల్లలు, చూడండి ఎంత బాగుంటుంది అన్నమాట, బలవంతుని చేతిలో బాణముల వంటి వారుగా ఉండాలి.
యవన కాలమందు పుట్టిన బలవంతుని చేతిలోను బాణముల
ఈరోజు నా కొడుకు 6 అడుగులు ఎత్తున్నాడు, 70 కేజీలు వెయిట్ ఉన్నాడు, ఒరిగేదేం లేదు దానివల్ల. కానీ దేవుడు అంటున్నాడు, బలవంతుని చేతిలో బాణముల వంటి వారుగా మీ బిడ్డలు తయారవ్వాలి. దానికోసమే మీకు సంతానాన్ని ఇచ్చింది నేను, నా మహిమ కోసం మీకు సంతానాన్ని ఇచ్చాను నేను. కానీ దేవుడిచ్చిన బహుమానాన్ని దేవుని కోసం పెంచకుండా మీకు నచ్చినట్టుగా పెంచుకుంటున్నారు మీరు. కానీ దేవుని ఉద్దేశాలను ఎరగకుండా ఈ సమాజంలో తల్లిదండ్రులు తమ పిల్లల్ని పెంచుకునేటటువంటి భావన మనకు కనపడుతుంది. అందుకంటున్నాడు, ఇదిగో తల్లులారా తండ్రులారా ముందు మీరు నేర్చుకోండి. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 5వ వచనం చూడండి ఒకసారి.
6.
ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం వచనం 5.
నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను.
ఎక్కడ ఉండమని చెప్తున్నాడండి?
హృదయంలో.
ఎవరు చెప్తున్నాడు ఈ మాట?
తల్లిదండ్రులు.
ఇదిగో ఈ క్షణం నేను చెబుతున్నటువంటి మాటలు తండ్రిగా తల్లిగా నువ్వు విని ఈ మాటలన్నీ కూడా ఎక్కడ ఉంచుకోమంటున్నాడు?
హృదయం.
నీ హృదయంలో ఉంచుకోవాలి. దేని కొరకు దేవాన్ని మీరిద్దరు భార్యాభర్తలు అడిగితే ఆయన చెబుతున్నాడు, ఇదిగో కొద్ది దినాల తర్వాత మీ గర్భవాసాన సంతానాన్ని ఇవ్వబోతున్నాను మీకు నేను. రాబోతున్నటువంటి బిడ్డలు ఈ భూమి మీదకి రాబోయేసరికి వాళ్ళకి ఏమి నేర్పించాలో అదంతా మీరు నేర్చుకోవాలి భూమి మీదని భార్య భర్తలు చెబుతున్నాడు. నేడు నేను మీకు ఆజ్ఞాపించి మాటలు మీ హృదయంలో ఉండవలెను. తర్వాత ఏం చెప్తున్నాడు చూడండి, నీవు వాటిని నీ కుమారులకు అభ్యసింపచేయాలి. అంటే నేర్పించాలి వాడికి, నేర్చుకునే దాకాని విడిచిపెట్టకూడదు అని చెబుతూ అంటున్నాడు. నీ ఇంట కూర్చున్నప్పుడును, త్రోవ నడిచేటప్పుడును, వాడు పడుకున్నప్పుడును, లేచినప్పుడును, అంటే ప్రతి దినము కూడా నిర్లక్ష్యం అనేది చేయకుండా నీ గర్భవాసాన పుట్టినటువంటి బిడ్డకు దేవుడు నీకు నేర్పించినటువంటి వాక్యాన్ని వాడికి చెప్పాలంటున్నాడు.
త్రోవను నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు, వాటిని
కానీ ఈరోజు ఎంతమంది తమ బిడ్డలకు నేర్పుతున్నారు మీరు ఆలోచించండి. ఈరోజు బిడ్డలకు మీరు నేర్పించేది వాక్యమా లోకమా మీరు ఆలోచన చేయాలి. వాక్యాన్ని నేర్పించగలిగితే బలవంతుని చేతిలో బాణములు వంటి వారుగా ఉంటారు. మరి లోకాన్ని నేర్పిస్తే మీరు ఆలోచించండి. యవ్వన కాలమందు దేవుని కాడి మోస్తారా వాళ్ళు? మరి యవ్వన కాలమందు కాడి మోయనటువంటి పిల్లలు ఏమవుతారో ఒక్కసారి మీరు బైబిల్లో చూడాలి. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనం. బాల్య దినముల యందు వాడికి నేర్పవలసినటువంటి బోధన వాడికి నేర్పకుండా మీరు నిర్లక్ష్యము చేస్తే బాల్యం ఎంతకాలం ఉంటుంది? కొంతకాలమే ఉంటుంది. ఆ తర్వాత యవ్వనానికి వెళ్ళిపోతాడు వాడు. ఆ యవ్వనానికి వెళ్ళిపోయిన తర్వాత దేవుని యొక్క వాక్యం వాళ్ళు లేకపోతే, ప్రభు యొక్క శిక్షల బోధలు వాడు లేకపోతే యవ్వన కాలం ముందు వాడి పరిస్థితి ఎలా ఉంటుందో చూడు.
అధికంగా దుర్మార్గ పనులు
చూడండి మాట్లాడుతున్నాడు, అధికముగా దుర్మార్గపు పనులు అంటే ప్రభు యొక్క శిక్షలో బోధలు మీ బిడ్డల్ని మీరు పెంచలేకపోతే, దేవుని చేతిలో వాళ్ళు లేకపోతే మీ బిడ్డలు చేసేటటువంటి పనులు చూడండి.
చేయకము.
పుట్టినటువంటి బిడ్డ వాక్యానుసారంగా ఎదగకపోతే, లోక సంబంధులుగా వారు బ్రతుకుతా ఉంటే అధికముగా దుర్మార్గపు పనులు, బుద్ధిహీనంగా తిరగటం.
బుద్ధిహీనంగా తిరగవలెను. నీ కాలానికి ముందుగా
చూడండి ఏమంటున్నాడు, అధికంగా దుర్మార్గ పనులు చేసేవాడు, బుద్ధిహీనంగా తిరిగేవాడు ఎంతకాలమో బ్రతకడు భూమి మీద. ఈరోజు ఎక్కడ చూసినట్టు కూడా ప్రేక్షకులన్నీ కూడా ఎవరు కనపడుతున్నాయి బయట?
యవనస్తులు.
యవనస్తులువి. ఎందుకు చనిపోతున్నారు? తల్లిదండ్రులు ఏమో 70-80 ఏళ్ళు బ్రతుకుతుంటే 25 సంవత్సరాలు వచ్చేసరికి కళ్ళ ముందే మీ బిడ్డలు ఎందుకు చనిపోతున్నారు?
ఆలోచించండి. దేవుడు చెప్పింది ఏది కూడా వ్యర్థమైపోతుంది. ఆకాశం భూమి గతించిపోతుంది కానీ దేవుని మాట శాశ్వతమైనటువంటి మాట. దేవుడు ఒక మాట మన కోసం చెప్పాడంటే అది మన మేలు కొరకని మనం ఆలోచించాలి కానీ కీడు కోసం కాదని మనం ఆలోచన చేయాలి. ఈరోజు మనం పెంచుతున్నటువంటి ఈ పెంపక లోపకం ఇప్పుడు మనకు అర్థం కాదు. ఏదో ఒక ప్రమాదం మనకు వాటిల్లి మన బిడ్డల అవయవాలలో ఏదైనా ఒక లోపం జరిగినప్పుడు అప్పుడు అర్థమవుద్ది మనకి, అయ్యో నేను పెంచవలసిన రీతిలో నా బిడ్డను పెంచలేకపోయానే. బాల్యంలో వాడు చేసినటువంటి తప్పులను ఖండించగలిగితే పెద్దోడైన తర్వాత పెద్ద పెద్ద తప్పులు చేయడుగా, చేస్తాడా? పెద్దలు ఒక మాట చెప్తారు, చాలా మంచి మాట, మొక్కై వంగంది మానయ్య కొంగుద్దమ్మా వంగదండి.
మ్రానయుంగున
వంగుతుందా? వంగదు. అందుకే ప్రభు అన్నాడు, బాల్య దినముల యందే సృష్టికర్త స్మరణ జరగాలి.
సృష్టికర్తను స్మరణ జరగాలి.
ప్రసంగి భక్తుడు మాట్లాడుతున్నాడు, బాల్య దినముల యందే సృష్టికర్త స్మరణ జరగాలి. అదే పౌలు గారు ఏమంటాడు, ప్రభు యొక్క శిక్షలో బాధలో వారిని పెంచండి, పెంచితే వాళ్ళు ఆశీర్వదింపబడతారు భూమి మీద.
బోధలు వారిని పెంచ.
కానీ ఈరోజు ఏం చేస్తున్నారు తల్లిదండ్రులు ఆలోచించండి. బిడ్డల పట్ల నిర్లక్ష్యం చేస్తున్నారా లేదా మీరు చెప్పాలి. చేస్తున్నారా లేదా? మీరు ఏం బాధపడినంటే ఒక మాట చెప్పమంటారా? ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు? ఒక మాట చూసిన తర్వాత చెప్తాను నేను, చిన్న చిన్న ఉపమానం చెప్తాను. యెషయా గ్రంథం 49వ అధ్యాయం, ఎక్కువసేపు కూడా చెప్పను, ఆపేస్తాను ఇక్కడ. యెషయా గ్రంథం 49వ అధ్యాయం చూద్దాం ఒకసారి, కొన్ని మాటలు చూద్దాం. 15వ వచనం. ఒక్క విషయం ఒక్క మాట మాట్లాడిన తర్వాత వెళ్దాం.
స్త్రీ
ఇప్పుడు ఒక విషయం అడుగుదా చెప్పండి, ఏ తల్లైనా బిడ్డను మర్చిపోద్దా? అమ్మ మర్చిపోద్దా? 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 మర్చిపోద్దా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఎవరు ఎత్తరు, ఎందుకంటే తల్లి మర్చిపోదు కదండి, అవునా? ఏ తల్లి బిడ్డని మర్చిపోదు. కానీ దేవుడు ఎందుకు ఒక మాట రాయించాడు దీంట్లో కొంతమంది కోసం. చూద్దాం ఆ మాట, చదువునా.
తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచున అని ఇక్కడ పక్కన క్వశ్చన్ మార్క్ పెట్టాడు చూడండి. మర్చిపోద్దా తల్లి?
మరవదు అన్న.
తల్లి ఏ బిడ్డనైనా మర్చిపోద్దా? మర్చిపోదు అని మనం చెబుతున్నాం కదా. కింద దేవుడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి, ఏమన్నాడు?
వారైనా మరచుదురు గాని
వారైనా ఖచ్చితంగా మర్చిపోద్ది తల్లి.
నేను నిన్ను మాత్రము
9 నెలలు మోసి కష్టపడి కన్నటువంటి బిడ్డను కొన్ని కొన్ని సందర్భాలలో తల్లి బిడ్డను మర్చిపోద్ది, నిర్లక్ష్యంతో మర్చిపోద్ది. అలా నిర్లక్ష్యానికి ప్రధానమైనటువంటి కారణాలు 3. బిడ్డను మర్చిపోవటానికి తల్లికున్నటువంటి ప్రధానమైన కారణాల్లో 3 చెప్పగలరు ఎవరైనా? మూడే మూడు కారణాల వల్ల తల్లి బిడ్డను మర్చిపోద్ది, చెప్పగలరు ఎవరైనా? అందులో అతి భయంకరమైనటువంటిది ఒకటి.
ఫోన్
మొట్టమొదటి స్థానంలో ఉందండి తల్లి బిడ్డను మర్చిపోయే స్థానం. ఏంటి చెప్పమంటారా? మళ్ళీ కోపాలు వస్తాయి మీకు.
Phone,
ఒకటి serials వల్ల, రెండోది చెప్పండి, రెండోది ఏంటో?
cell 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 phone.
రెండో స్థానం వచ్చింది దానికి సెల్ ఫోన్స్ వల్ల. మూడవది అక్రమ సంబంధాల వల్ల. ఒక తల్లి తన అక్రమ సంబంధానికి బిడ్డలు అడ్డొస్తున్నారని చెప్పేసి ఇద్దరికి తినేటటువంటి ఫుడ్లో పాయిజన్ కలిపి చంపిందండి. మరొక తల్లి సీరియల్కి అడ్డొస్తుందని ఇద్దరు చిన్న బిడ్డలు తీసుకెళ్లి స్టోర్ రూమ్లో పడేసి లాకు పెట్టిందండి. చిన్న బిడ్డ, 3 సంవత్సరాల పాప, శ్వాస ఆడక ఆ స్టోర్ రూమ్లో ఉన్న డస్ట్కి అరగంట సీరియల్ లోపు చనిపోయిందండి పాప. మరొక తల్లి సెల్ ఫోన్ మాట్లాడుతూ విజయవాడలో వన్ టౌన్లో బస్ స్టాప్ దగ్గర నుంచి సెల్ ఫోన్ మాట్లాడుతూ ఉంది అటు తిరిగి. చిన్న పాప ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి దాటుకుంటూ పోతా పోతా ఒక DCM van కూడా చనిపోయింది. జనాలంతా ఫోగ్ అయ్యి ట్రాఫిక్ జామ్ అయిన తర్వాత ఈ ఫోను బంద్ అయిన తర్వాత అప్పుడు తిరిగి చూస్తుంది. తిరిగి చూస్తే జనాలంతా కూడుకున్నారు, చేతిలో బిడ్డలు కనపడట్లేదు. ఏం జరిగిందని ముందుకెళ్ళి చూస్తే రక్తపు మడుగులో తన బిడ్డ కనపడుతుంది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, తల్లైనా మర్చిపోతుందేమో కానీ నేను అస్సలు మర్చిపోనంటున్నాడు దేవుడు.
తల్లైన మరచి నేను నిన్ను
ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు ఈరోజు తల్లులు? చాలా మంది చూడండి, పిల్లలు అడ్డు వస్తున్నారని చెప్పి సెల్ ఫోన్ ఇచ్చేస్తున్నారు. వాళ్ళకి ఇస్తున్నారా లేదా? సెల్ ఫోన్ ఇచ్చేసి పక్కకు పెట్టేస్తున్నారు పిల్లల్ని. వాడు ఏం చూస్తున్నాడు? చూడకూడని వయసులో వాడు ఏదేదో చూసేసి ఏదేదో చేయాలన్న ఆలోచన కలిగి ఉంటున్నారు పిల్లలు. ఒక తండ్రి, ఒక పోలీస్ కొడుకు రోజు తండ్రి డ్యూటీ నుంచి రాగానే ఈడు అడ్డుండకూడదని చెప్పేసి తండ్రి ఫోన్ ఇచ్చేస్తున్నాడు వాడికి. ఫోన్ ఇస్తుంటే వాడు ఫోన్లో గేములు ఆడి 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 ఆ గేమ్కి ఎడిక్ట్ అయినటువంటి వ్యక్తి ఒకరోజు గేములో ఉన్న హీరో ఎలా అయితే చేస్తున్నాడో యాస్టీస్గా నేను కూడా అలాగే చేయాలి అంటే ఈడు కూడా హీరో అయిపోయాడు. గేమ్ చూసి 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 ఆ గేమ్కి ఎడిక్ట్ అయినటువంటి బాలుడు ఈడు కూడా హీరో అయిపోయాడు. అందులో ఆ పాత్రలోకి వెళ్ళిపోయాడు హీరోలాగా వెళ్ళిపోయి ఒకరోజు వాళ్ళ డాడీ లీవ్లో ఉన్నప్పుడు ఆ డాడీ యూనిఫామ్లో ఉన్నటువంటి గన్ తీసి బ్యాగ్లో పెట్టుకున్నాడు. పెట్టేసుకొని లంచ్ బ్రేక్ సమయంలో వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు అందరు కూర్చున్నప్పుడు గేమ్లో ఎవరినైతే చంపుతున్నాడో ఆ చంపినటువంటి వ్యక్తి నెక్స్ట్ మళ్ళీ గేమ్ ఓపెన్ చేయగానే ఏం చేస్తాడో మళ్ళీ బతుకుతాడు అందులో. ఇప్పుడు ఈ గేమ్లు ఈరోజు చంపాడు, నెక్స్ట్ రోజు గేమ్ ఓపెన్ చేయగానే మళ్ళా టీం అంతా బతికే ఉంటుంది అందులో. అది గేమ్. అది ఆ గేమ్లు చూసినటువంటి వ్యక్తి, గేమ్ ఎడిక్ట్ అయినటువంటి వ్యక్తి బాలుడు లంచ్ బ్రేక్ సమయంలో లంచ్ బాక్సుల ముందు కూర్చున్నటువంటి వాళ్ళందరూ తన్నాడంట, అరే రోజు ఫోన్లో గేమ్ ఆడుతున్నాను నేను, ఈ రోజు ఆ గేమ్ మీతో ఆడబోతున్నా అన్నాడంట. భలే ఇంట్రెస్ట్ ఉందిరా నీ గేము, రెడీ ఆడదామన్నారంట. మరి భోజనం తర్వాత ఆడదామా భోజనం ముందు ఆడదామంటే భోజనం ముందే ఆడదామన్నారంట పిల్లలంతా. వెంటనే బ్యాగ్లో ఉన్న ఒరిజినల్ గన్ను బయటకు తీసాడు. తన ఫ్రెండ్స్ ఏడుగురిని టప్ టప్ మన కాల్చి పట్టేసాడు గేమ్లో లాగానే.
రక్తపు మడుగులు అందరు పడిపోయి ఉన్నారు. గన్ను పక్కన పెట్టి దగ్గరికి వెళ్ళి లేపుతున్నాడు, రే రాములే, రే వినయ్ లే. లేస్తారా? స్కూల్ యాజమాన్యం అంతా పరిగెత్తుకొని వచ్చింది. వెంటనే పోలీసులు వచ్చారు. తన తండ్రి తల్లి కూడా వచ్చి పక్కన నుంచున్నాడు. వాడు చెబుతున్నాడు, ఏరా ఏం జరిగింది, ఎందుకు ఇలా కాల్చావనంటే అధికారులతో చెబుతున్నాడంట పిల్లడు, సార్ నేను రోజు మొబైల్ గేమ్లో ప్రతి ఒక్కరిని చంపుతున్న గేమ్లో అందరూ వాళ్ళు బ్రతుకుతున్నారు, అలానే వీళ్ళని కూడా కాల్చాను నేను, వీళ్ళు కూడా అలాగే బ్రతుకుతారు అనుకున్నాను, నేను గేమ్ ఆడాను అని అంటాడు. ఏం జరిగింది అక్కడ? ఏం జరిగిందమ్మా? ఒక భయంకరమైనటువంటి ప్రమాదం జరిగింది. ఈ రోజున మీ పిల్లలు చూస్తున్నటువంటి ఆ గేమ్స్ కానీ, వాళ్ళు ఆడుతున్నటువంటి ఆటలు కానీ, వాళ్ళు చూస్తున్నటువంటి చూడకూడనటువంటి దృశ్యాలు, వాటి వలన మీ పిల్లల యొక్క జీవితం పతనావస్థలోకి వెళ్ళిపోతుంది. అందుకే అంటున్నాడు ఆయన, అధికముగా దుర్మార్గ పనులు ఎందుకు చేస్తున్నారు మీ పిల్లలు? అలా చేయటానికి కారణం ఎవరు? నిర్లక్ష్యంతో దేవుని ఉద్దేశాలు నేర్పకుండా. ఈరోజు పనులు అందరికీ ఉన్నాయి, పనులు లేకుండా ఎవరికి ఉన్నాయి? మరి మీ పిల్లల్ని మీరే పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటాడు చెప్పండి? మీ పిల్లల్ని మీరే భయభక్తులు పెంచకపోతే ఎవరు చెప్తారు చెప్పండి? మొన్న ఒక ఆవిడ అంటుంది, నా కొడుకు ఇప్పుడే నా మీద తిరుగుబాటు చేస్తున్నాడు అయ్యా అంటే. మొన్న ఒక ఆవిడ అంటుంది, నా కూతురు ఇప్పుడే 7th క్లాస్కి వచ్చే నా మాట వినట్లేదు అయ్యా అంటుంది. నీ కూతురు నీ మాట వినట్లేదంటే నీ పెంపకంలో లోపం ఉంది. నీ కొడుకు నీ మాట వినట్లేదంటే నీ పెంపకంలో భయము భక్తి లేదు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో ప్రభు యొక్క శిక్షల బోధల వాళ్ళని మీరు పెంచాలి. అలా పెంచితేనే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఒక్క మాట చూసి క్లోజ్ చేద్దాం, ఒక్క మాట. సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయంలో 26వ వచనం చూడండి. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయము 26వ వచనం చూద్దాం ఒకసారి.
నా ఏలినవాడా
చూడండి ఏమంటున్నాడు. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 26వ వచనం.
2:20.
బాలుడగు సమూయేలు ఇంకనూ ఎదుగుచు యెహోవా దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను.
ఇంకను యెహోవా దయను మనుషుల దయను వర్ధిల్లుచుండెను.
అంటే ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలు సమూయేలు గారులా ఉండాలి, దేవుని అనుగ్రహం పొందుకునే వారుగా ఉండాలి. నీ కుమారుడు నీ కుమార్తె ఆశీర్వదింపబడాలంటే దేవుని దయతో పాటు ఎవరి దయ ఉండాలి?
దేవుని దయ.
మనుషుల దయ కూడా ఉండాలి.
ఈరోజు నీ పిల్లలు సమాజంలో చేస్తున్నటువంటి పనుల వల్ల తల్లిదండ్రులకు చెడ్డ పేరు వస్తుంది. నీ కొడుకు మంచి పని చేస్తే తల్లిదండ్రులకు మంచి విలువ వస్తుంది, చెడ్డ పనులు చేస్తే తల్లిదండ్రులకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి బిడ్డల్ని దేవుడు ఎందుకు ఇచ్చాడో, ఎలా పెంచాలో కూడా దేవుడు ఖచ్చితంగా ఈ గ్రంథంలో రాయించాడు, నేర్పిస్తున్నాడు. ప్రతి సందర్భంలో మనం వింటున్నాం. కానీ మనం విని మర్చిపోయేవారుగా ఉంటే మన పిల్లలు ప్రభు యొక్క శిక్షలో బాధలు లేకపోతే, ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చకపోతే ఆయన సంకల్పం భంగపరచబడుతుందని దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేటటువంటి వారుగా తల్లిదండ్రులు అందరూ పనిచేయాలి. ఈరోజు అశోకు, దీప్తి, ప్రజ్వల్ ఎందుకు ఇచ్చాడు దేవుడు అని అంటే, ఏదో వాడేదో ఉద్యోగం చేసో లేకపోతే వ్యవసాయం చేసో మిమ్మల్ని బతికించడానికి మీకు ఆదరణగా ఆయన ఇవ్వాల. దేవుని ఉద్దేశాలు చాలా ఉన్నాయి. దేవుని పని కోసం వాళ్ళని ఏర్పాటు చేశాడు. అసలు మీ ఇద్దరు దంపతులకు ఎందుకు ఏర్పాటు చేశాడంటే దేవునికి ఒక సంకల్పం ఉంది. స్త్రీనిగా ఎందుకు చేశాడో, పురుషునిగా ఎందుకు చేశాడో, చేసినటువంటి దేవుడు ఒక్కటిగా వాళ్ళని ఎందుకు జతపరిచాడో, జతపరిచిన దేవుడు వాళ్ళకి ఎందుకు గర్భఫలాలు ఇస్తున్నాడో, ఇచ్చినటువంటి దేవుడు నా కోసమే పెంచండి అని ఎందుకు చెబుతున్నాడో, ఇదంతా మనకు తెలియాలండి. ఈ కుటుంబానికి ఉన్నటువంటి విలువ, కుటుంబ వ్యవస్థకు ఉన్నటువంటి గొప్పతనం దేవుడు చాలా అద్భుతంగా రాయించాడు. ఇవన్నీ మనం నేర్చుకోవడానికి మనకు సమయం లేదు కాబట్టి చివరిగా మీకు చెప్పేది ఒకటే, మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అని అంటే ఈ సమాజంలో నేర్పిస్తున్న చదువుతో పాటు దేవుని మహాజ్ఞానాన్ని కూడా వాడికి నేర్పించాలి. ఈ చదువు ఈ జీవిత కాలం మాత్రమే మనకు పనిచేస్తుంది, కానీ ఈ చదువు మాత్రం నువ్వు బ్రతికినా ఉపయోగపడుతుంది, నువ్వు చనిపోయినా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆత్మకు కావలసిన మహాజ్ఞానాన్ని దేవుని యొక్క బిడ్డలుగా మీరు అందరూ నేర్చుకొని మీ బిడ్డలకు నేర్పించాలని ప్రభు పేరట మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు. Thank you. ఈ కేక్ కటింగ్ కార్యక్రమానికి తల్లిదండ్రులు, బాబు కొంచెం ముందుకు వస్తే కొంచెం త్వరగా కట్ చేద్దాం. ఆ తర్వాత భోజనాల కార్యక్రమాన్ని చూసుకుంటారు. కానీ కొంచెం త్వరగా రండి నాన్న.